ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు వీక్షిస్తున్నటువంటి ఈ అద్భుతమైన ఘట్టం ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో శ్రీ స్వామివారి యొక్క శిఖరాన్ని, స్వర్ణాకర్షణ శిఖరాన్ని మీరు ప్రత్యక్షంగా వీక్షిస్తున్నారు. ఆ యొక్క స్వర్ణ గోపురంపై ఆ యొక్క ధ్వజం రెపరెపలాడడం మీ అందరూ స్పష్టంగా చూస్తున్నారు. ఇది మహా అద్భుతమైనటువంటి ఘట్టం. ఎందుకంటే మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క సుసంపన్నమైన, ససౌందర్యమైన, అద్భుతమైనటువంటి ఈ యొక్క శిఖర దర్శనాన్ని కేవలం చూసిన మాత్రాన్నే ముక్తిని, మోక్షాన్ని అనుభవిస్తారని మనకి శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈ యొక్క శిఖరం అద్భుతమైనటువంటి శిఖరము, స్వర్ణ మరణాలతో స్వర్ణావరణమైనటువంటి రసపూరితమైనటువంటి మణిమాణిక్యమైన సుసుందరమైనటువంటి ఈ యొక్క గోపుర ధ్వజము స్వచ్ఛమైనటువంటి స్వర్ణంతో తాపడం చేయబడినది. ఈ యొక్క స్వర్ణ తాపడం సాయి భక్తులు శ్రీ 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 విజయకుమారి గారు, వారి ధర్మపత్ని, వారి యొక్క పుత్రులు పుత్రికల యొక్క సహాయ సహకారాలతో ఆ షిరిడి సాయినాథ్ యొక్క ఆశీస్సులతో ఈ యొక్క స్వర్ణ స్థాపనాన్ని చేయడం జరిగింది. ఇది అద్భుతమైనటువంటి ఘట్టం. మీ అందరికీ ఈ యొక్క దృశ్యాన్ని వీక్షించేటటువంటి అదృష్టము, మంచి అవకాశము వచ్చింది. ఇది కనులారా వీక్షించండి, తరించండి, మీ యొక్క సమస్త జనులకు కూడా చేరవేయండి. సర్వే జనః సుఖినో భవంతు.